Welcome to
మన nellore జిల్లాలో ఫేమస్ అయిన కసుమూరు దర్గాకు వెళ్తున్నాము. మనం nellore నుంచి ట్రావెల్ అవుతున్నాము. మధ్యలో వెంకటాచలం, సర్వేపల్లి వస్తుంది. nellore నుంచి 26 కిలోమీటర్స్ దూరంలో ఉంది కసుమూరు దర్గా. ఈ దర్గాకి గొప్ప చరిత్ర ఉంది. కుల మతాల భేదాలు లేకుండా ఈ దర్గా అందరినీ ఆకర్షిస్తుంది. ఇతర రాష్ట్రాల నుంచి యాత్రికులు నిత్యం అధిక సంఖ్యలో వస్తుంటారు. ఈ కసుమూరు దర్గాకి మానసిక రోగులు ఎక్కువగా వస్తుంటారు. ఎక్కడ నయం కాని రోగాలు కూడా ఇక్కడ నయం అవుతాయని ఇక్కడ భక్తుల యొక్క విశ్వాసం. కొండ మీద ఆడుకునేవారు, సంతానం లేని వారు కొండ దగ్గరికి వెళ్ళి మొక్కుకుంటే సంతానం కలుగుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం. ప్రతి ఏటా గ్రంథ మహోత్సవం ఇక్కడ జరుగుతుంది. కొన్ని లక్షల మంది ఇక్కడ ఆ టైంలో వస్తారు. ఇక్కడ దర్గా నుండి 1 కిలోమీటర్ దూరంలో ఒక బంగ్లా ఉంటుంది. అక్కడ ప్రతి ఏటా గంధ మహోత్సవం జరుగుతుంది. స్వామి యొక్క గొప్పతనము, ఈ దర్గా యొక్క విశిష్టత అన్ని ముక్తార్ గారి మాటల్లో విందాం రండి.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నా పేరు సయ్యద్ అన్వర్ హుసేన్. నేను దర్గా ముజావర్ని. ఇక్కడ మస్తాన్ స్వామి భక్తులు వేలల్లో లక్షల్లో వస్తారు. కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ, దేశ విదేశాల నుంచి వస్తారు ఇక్కడికి. మస్తాన్ స్వామి పూర్తి పేరు హజరత్ సయ్యద్ కరీముల్లా షా ఖాదరి ఉరూఫ్ కాలేషా పీర్ మస్తాన్ వలీ రహమతుల్లా అలై. ఈయన బగ్దాద్ నుంచి వచ్చారు ఇక్కడికి. ఒకప్పుడు ఇక్కడ దయ్యాలు, భూతాలు చాలా ఉండేవి. ఆయన వచ్చిన తర్వాత చాలా తగ్గినాయి. చాలా మందికి ఏదైనా సమస్య ఉన్నా కూడా ఇక్కడికి వస్తారు. మస్తాన్ స్వామి దగ్గర ఉన్న కోరికలు తీసుకుంటారు, తీర్చుకొని పోతారు. పిల్లలు లేని వారికి పిల్లలు కలుగుతాయి. మస్తాన్ స్వామి అమితమైన చాలా పవిత్రమైన స్వామి. ఇంకా చాలా కోరికలు నెరవేరుతాయి. వచ్చి దాదాపు ఒక 400 సంవత్సరాల పైన అయింది. మా పూర్వీకులు అది చూపించండి, ఎంఎస్ దస్తగీర్ సాహెబ్. మా పూర్వీకులు ఎంఎస్ దస్తగీర్ సాహెబ్ స్వామితో పాటు వచ్చారు ఇక్కడికి. ఆయన ఇక్కడే జీవ సమాధి అయిపోయారు స్వామి గారు. స్వామి గంధం ప్రతి సంవత్సరం వేలల్లో వస్తారు జనాభా ఇక్కడికి. లక్షలు కూడా రావచ్చు, చెప్పలేం. వానాకాలం అయితే కొంచెం తగ్గుతారు, వేసవి కాలం అయితే లక్షల్లో వస్తారు.
వారంలో ఏ రోజు ముఖ్యం ఇక్కడ?
ఇక్కడ గురువారం, శుక్రవారం, ఆదివారం ఈ 3 రోజులు
అధికంగా జనాభా వస్తారు.
పర్యాటకులు జాగా వస్తారు.
గంధం ఏ రోజు జరుగుతుంది?
అధికంగా వస్తారు. గంధం డిసెంబర్ నెలలో జరుగుతుంది. ప్రతి సంవత్సరం 11 రోజులు ముందుకు వస్తుంది. అంటే డిసెంబర్ కావచ్చు, సెప్టెంబర్ కావచ్చు, అక్టోబర్ కావచ్చు, జనవరి కావచ్చు, ఫిబ్రవరి కావచ్చు, 11 రోజులు ప్రతి సంవత్సరం ముందుకు వస్తూ ఉంటుంది.
Nelloreలో కసుమూరు,
nellore, ఆంధ్రప్రదేశ్లో nellore జిల్లా, nellore జిల్లాలో కసుమూరు పంచాయతీ, కసుమూరు పంచాయతీలో వెలిసిన మస్తాన్ స్వామి.
ఉంటాయి. అంటే కొన్ని సమస్యలకి వైద్యం, కొన్ని సమస్యలకి వైద్యం కాదు. ఆ వైద్యానికే అందనిది ఈ మస్తాన్ స్వామి దిష్టి టెంకాయ. ఇది పెట్టుకుంటే ఇంట్లో చాలా మందికి అశుభాలు జరగకుండా పవిత్రంగా ఉంటుంది. అదే.
ये कितना को
20 రూపాయలు.
దేనికి?
ఈ తాయెత్తులు చిన్నపిల్లలు బయట స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఎక్కడైనా తిరుగుతారు కదా, ఆడుకుంటారు కదా, వాళ్ళకి ఎలాంటి ఏ ఇబ్బందులు కలగకుండా, చిడి రాకుండా ఉండడానికి ఈ తాయెత్తులు.
చిడిగా ఉంటే ఇవన్నీ పెద్దవాళ్ళకు కూడా కడతారు ఇవి?
లేడీస్కి, పెద్దోళ్ళకి.
ఇక్కడ
बोलो, सबसे पहले साहब के ऊपर भरोसा रखना बोलो।
ఇక్కడ దగ్గరలోనే షఫాబావి అని ఒక గుంట ఉంది. ఆ గుంట అనేది బాబా పవిత్రమైన షఫాబావి అది. ఇక్కడికి వచ్చే యాత్రికులు చాలా నమ్మకంతో అక్కడికి పోయి స్నానం చేసి ఇక్కడికి వచ్చి సడింపులు చేసుకొని పోతారు. అదొక విషయం. రెండో విషయం, ఇక్కడే చుట్టుపక్కల పక్కనలోనే మా దగ్గరలోనే మస్తాన్ బాబా కొండ ఒకటి ఉంది. అక్కడ చాలా వరకు ఇంతకుముందు గొర్రెల కాపర్లు లేకపోతే మనుషులు ఏదైనా పర్యాటకుల కింద పోవడానికి వచ్చిన ఇబ్బందులు, చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. అక్కడ కొన్ని విషయాలు మనం చెప్పలేనివి, చూపించలేనివి, ఆ నమ్మకంతోనే జరిగిపోతూ ఉంటాయి. అక్కడ కొండ దగ్గర ఒక వస్తువు ఉంటే దాన్ని మస్తాన్ స్వామి అదుపు చేసి ఇప్పుడు ఆ ప్రాంతం అంతా సుభిక్షంగా సురక్షితంగా ఉంది.
ఇక్కడ జీవ సమాధి అయ్యాడు స్వామి.
మస్తాన్ స్వామి జీవ సమాధి.